హలో అందరికీ. తెలుగు రాష్ట్రాలలో తిరుపతి, శ్రీశైలం, యాదాద్రి వంటి పుణ్యక్షేత్రాలలో చిన్నపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీస్తుంటారు. మరి చిన్నారులకు ఎందుకు గుండు కొట్టిస్తారో తెలుసా? తప్పకుండా తెలుసుకోండి. భారతదేశంలో అనేక మతాల ప్రజలు నివసిస్తున్నారు. ప్రతి మతానికి వేరువేరు నియమ నిబంధనలు ఉన్నాయి. పిల్లలు పుట్టుక నుంచి వివాహం, మరణానంతర అంత్యక్రియల వరకు ఎన్నో సంప్రదాయాలను పాటిస్తారు. హిందువుల ఇంట్లో బిడ్డ పుట్టినప్పుడు కొంతకాలం తర్వాత ఆ బిడ్డకు గుండు కొట్టించడాన్ని మనం చూస్తూ ఉంటాం. పిల్లలు పుట్టిన నెలలు లేదంటే 9 నెలలకు ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి గుండు చేయిస్తారు. దీనిని పుట్టు వెంట్రుకలు తీయడం అంటారు. చిన్నారి మేనమామ మొదట కొంత జుట్టును కత్తిరిస్తారు. అనంతరం వారికి పూర్తిగా గుండు చేయిస్తారు. తెలుగు రాష్ట్రాలలో తిరుపతి, శ్రీశైలం, యాదాద్రి వంటి పుణ్యక్షేత్రాలలో చిన్న పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయిస్తుంటారు. మరి చిన్నారులకు ఎందుకు గుండు కొట్టిస్తారో తెలుసా? అయితే మరి ఇది మూఢ నమ్మకమా? చాలామంది హిందువులు ఈ ఆచారాన్ని పాటిస్తారు. దేవుడి సమక్షంలో పిల్లలకు గుండు చేయిస్తుంటారు. ఇలా చేస్తే తమ బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని విశ్వసిస్తారు. దేవుడి ఆశీర్వాదం తమ చిన్నారిపై ఉంటుందని నమ్ముతారు. అయితే కొంతమంది మాత్రం ఇది మూఢనమ్మకమని కొట్టిపారేస్తుంటారు. అయితే మరికొందరు ఒట్టి బూటకమని భావిస్తారు. కానీ చిన్నపిల్లలకు గుండు చేయించడం వెనుక సైన్స్ దాగి ఉందని చాలామందికి తెలియదు. దీనిని శాస్త్రీయ దృక్కోణం నుండి చూస్తే పిల్లలకు తల వెంట్రుకలు తీయడం చాలా కీలకమైన విషయం. అందుకు కారణమేంటో ఇక్కడ తెలుసుకుందాం. తల్లి కడుపులో 9 నెలల పాటు ఉన్న బిడ్డ ఈ లోకానికి వచ్చాక వారి తలపై అనేక సూక్ష్మక్రిములు ఉంటాయి. తల వెంట్రుకలను ఎంత శుభ్రం చేసినా వాటిని తొలగించలేము. షాంపూతో తలంటు స్నానం చేయించినా సూక్ష్మక్రిములు వెళ్ళిపోవు. అందుకే పిల్లలకు గుండు చేయిస్తారు. ఇది తలపై ఉన్న సూక్ష్మక్రిములు, బ్యాక్టీరియాను పూర్తి స్థాయిలో తొలగిస్తుంది. పిల్లలకు జుట్టు కత్తిరిస్తే వారి శరీర ఉష్ణోగ్రత కూడా నియంత్రణలో ఉంటుంది. పిల్లలకు గుండు చేయిస్తే కురుపులు, మొటిమలు, విరేచనాలు వంటి వ్యాధులు దూరమవుతాయి. తల కూడా చల్లబడుతుంది. గుండు చేసినప్పుడు పిల్లల తలపై ఉన్న వెంట్రుకలన్నిటినీ తొలగిస్తారు. ఇలా చేయడం వల్ల సూర్యరశ్మి నేరుగా అతని తల భాగంలో చర్మంపై పడుతుంది. ఈ సూర్యరశ్మి మంచి మెదడు అభివృద్ధికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సిరలలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. చిన్న పిల్లలకు గుండు చేయించడం వల్ల పిల్లలకు దంతాలు సులువుగా వస్తాయని శాస్త్రీయ నమ్మకం కూడా ఉంది. అందుకే హిందువుల ఆచారాల ప్రకారం చిన్న పిల్లలకు గుండు చేయించడం మూఢనమ్మకం కాదని సైన్స్ అని చాలామంది పండితులు చెప్తున్నారు.